విశాఖ గాజువాక కర్ణవానిపాలెం 72వ వార్డు పాత కర్ణవానిపాలెం ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా పాత కర్ణవానిపాలెం రామాలయంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా కర్ణంరెడ్డి నరసింహరావు, జ్యోతి దంపతులచే పూజలు నిర్వహించి అనంతరం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కర్ణంరెడ్డి నరసింహారావు మాట్లాడుతూ హిందూ మతంలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకు ఓ ప్రత్యేకత, విశిష్టత ఉందని, సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఆటంకాలు అన్నీ తొలగిపోతాయన్నారు. పిల్లలకి అనారోగ్యంగా ఉన్నవారు, చదువుల్లో వెనకబడిన వారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మంచి ఫలితం ఉంటుందని అన్నారు. మహిళలు, గ్రామ సభ్యులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోలుపాడ్యములగాయతూ మార్గశిర శుద్ధ షష్ఠి అనగా సుబ్రహ్మణ్య షష్ఠి వరకు ప్రతిరోజు విశేషమైనటువంటి అర్చనలు, ఆరాధనలు ఉత్సవంగా జరుపుకొని ఈ షష్ఠి పర్వదినము నాడు సుబ్రహ్మణ్య స్వామి యొక్క షష్ఠి దినము నాడు కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామికి విశేషముగా 50 మంది భక్త మహాశయుల యొక్క సహాయ సహకారములతో గ్రామ పురజనుల యొక్క ఉద్దేశపూర్వకంగా కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణ్ణి జరిపించడం జరిగింది. ఆలయ అర్చకులు ఆరువల్లి రవిశర్మ గారి యొక్క చేతుల మీదుగా ఈ కళ్యాణ మహోత్సవం జరపడం జరిగింది. తదనంతరం స్వామివారికి విశేషమైనటువంటి ఇష్టమైనటువంటి నైవేద్యం క్షీరాన్నాన్ని ప్రసాదంగా వచ్చినటువంటి 50 మంది భక్త మహాశయులకు కూడా వితరణ చేస్తారు. ఈ కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన విశిష్టత వల్ల కుజగ్రహ సంబంధమైన దోషములు కానీ, కాలసర్ప సంబంధమైన దోషములు కానీ తొలగి శీఘ్రకాలంలో వివాహం కానీ, సత్సంతానములు కానీ, భూమి యొక్క అనుగ్రహాన్ని కలగాలన్నా ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎంతో పనికొస్తుంది. కావున చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామికి వేకువజాము నుంచే అభిషేకపూర్వక ఆరాధనలు చేశారు. ఇప్పుడు కళ్యాణంలో కూడా ఎంతోమంది పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఉన్నారు. హరి ఓం తత్సత్. మన పాతకర్ణవారిపాలెంలో వేంచేసి ఉన్నటువంటి పురాతనమైన రామాలయంలో ఈ మధ్యకాలంలో ప్రతిష్ఠ చేసినటువంటి శ్రీ వల్లీ దేవసేనాసమేత కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిగా మార్గశిర
నమస్కారం అండి. గాజువాక 72వ వార్డు మా పాత కర్ణవానిపాలెం గ్రామంలో ఉన్న రామాలయంలో ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా ఈ రామాలయంలో వినాయకుడితో పాటు కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది. మాది అతి పురాతనమైన రామాలయం. 2020-21లో ఈ యొక్క నూతన రామాలయాన్ని మళ్ళీ కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అందులో విగ్రహాలన్నీ కూడా ప్రతిష్ఠించి మా ఈ యొక్క వల్లి దేవసేన సహిత శ్రీ కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహాల్ని మా దంపతులు ఆ రోజు దానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క కళ్యాణం ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా విగ్రహ ప్రతిష్ఠ చేసిన రోజుని సంవత్సరం కూడా చేస్తుంటాము. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఖచ్చితంగా మీకు ఏమైనా తీరని కోరికలు ఉంటే స్వామివారిని కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. పంతులు గారు చెప్పినట్లుగా ఏవైనా కుజదోషాలున్నా, ఏమైనా పెండింగ్ సమస్యలున్నా, భూ సమస్యలున్నా, స్వామివారిని ఎవరికైనా పిల్లలు పుట్టకపోయినా ఇక్కడికి వచ్చి స్వామివారికి మొక్కులు పెట్టుకుంటే ఖచ్చితంగా నెరవేర్చిన తర్వాత మొక్కులు తీర్చుకుంటారు. మరి ఈరోజు మా ఆరవల్లి శ్రీ రవికుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో వేద పండితులు అంతా కూడా సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. తీర్థప్రసాదాలు అందరూ కూడా భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ కళ్యాణంలో పాల్గొన్నటువంటి గ్రామ పెద్దలు సస్పల్లి అప్పారావు గారికి, అదేవిధంగా రంగనాయకులు గారికి, అశోక్ గారికి, సాలాపు నూకరాజు గారికి, కమిటీ సభ్యులకి, ముఖ్యంగా మహిళలంతా చాలా భారీగా పాల్గొన్నారు. మహిళా భక్తులందరికీ, అదేవిధంగా మా దంపతులతో పాటు మా అమ్మవారి తరపు నుంచి శ్రీనివాసరావు గారు, రూపా గారి దంపతులు కూడా కూర్చున్నారు. వారికి కూడా ఆ స్వామివారి కృప ఉండాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.